Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? చాలా మంది నాకు కస్టమర్స్ వచ్చేసి మేడం ఫస్ట్ తారీఖు నుంచి స్టార్ట్ చేస్తాం, ఫస్ట్ తారీఖు నుంచి స్టార్ట్ చేస్తాం అంటున్నారు. మీరు ఫస్ట్ తారీఖు స్టార్ట్ చేయాలి అన్నా మీకు ఇవాళ ఆర్డర్ చేసుకుంటేనే వస్తుంది. ఎందుకంటే మన ప్రొడక్ట్ రావడానికి four five days working hours పడుతుంది అనమాట, వర్కింగ్ డేస్ పడుతుంది అనమాట. మీరు ఇవాళ ఐడి చేసుకొని ఇవాళ ఆర్డర్ చేసుకుంటే ఫస్ట్ తారీఖు కల్లా మీకు ప్రొడక్ట్ ఇంట్లో ఉంటుంది. మీరు ఫస్ట్ తారీఖు నుంచి స్టార్ట్ చేయొచ్చు. చాలా మంది గోల్స్ ఉంటాయి, న్యూ ఇయర్ నుంచి మేము బాగా చేయాలి, ఫస్ట్ తారీఖు నుంచి గట్టిగా చేయాలి అని పెట్టుకుంటారు కదండి. మీరందరూ ఫస్ట్ తారీఖు ఆర్డర్ చేసుకోవాలని మాత్రం పెట్టుకోకండి. మీరు ఫస్ట్ తారీఖు ఆర్డర్ చేసుకుంటే మీకు ఇవన్నీ రావన్నమాట. వెంటనే మూడు నాలుగు రోజులు పడుతుంది. కొంచెం హైదరాబాద్, విజయ విజయవాడ ఇలాంటి సిటీస్ అనుకోండి, వన్ ఆర్ టూ డేస్లోనే డెలివరీ అయిపోతుంది. కానీ మనం కొంచెం విలేజెస్లో ఉంటున్నాం, అలాంటి వాళ్ళు డెలివరీ అవ్వాలంటే మూడు నాలుగు రోజులు పడుతుంది అనమాట. కాబట్టి మీరు ఇవాళ ఐడి చేసుకొని, కస్టమర్ ఐడి అని ఉంటుంది Herbalife లైఫ్లో, మీరు ఐడి చేసుకొని అందులో ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. మీరు కస్టమర్ ఐడి ఎక్కడ దొరుకుతుంది, ఎలా దొరుకుతుంది, దాని డీటెయిల్స్ ఏంటి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి, మీకు కస్టమర్ ఐడి ఇస్తాను, మీ ఐడిలో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ప్రోడక్ట్ మీ దగ్గరకు వచ్చాక అది ఎలా వాడాలి ఏంటి మొత్తం నేను చెప్తాను అనమాట. మాకు డైలీ జూమ్ క్లాసెస్ ఉంటాయి, సిక్స్ టు సెవెన్ వర్కౌట్స్ అనమాట. మంచిగా లైవ్లో వర్కౌట్స్ చేపిస్తారు. Seven days seven different workouts ఉంటాయి అనమాట. ఎయిట్ నుంచి నైన్ దాకా న్యూట్రిషన్ క్లాస్ ఉంటుంది. అది వచ్చేసి చాలా ఇన్ఫర్మేషన్గా మనం ఏం తినాలి, ఎలా తినాలి, Herbalife లైఫ్లో వాడేటప్పుడు ఎలా తీసుకోవాలి, సప్లిమెంట్స్ ఏం తీసుకోవాలి, ఎవరు ఏం సప్లిమెంట్స్ తీసుకోవాలి, ఎవరు షేక్ ఎలా తాగాలి, ఇలా డీటెయిల్గా ఉంటుందన్నమాట అక్కడ ప్రోగ్రామ్. మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి మనకి హెల్పింగ్ హ్యాండ్స్ అని ఇంకో ప్రోగ్రామ్ ఉంటుంది. అంటే మీరు ఈ న్యూట్రిషన్ అంతా వాడతారు, మీకు ఎంతో కొంత డౌట్స్ వస్తాయి కదా, ఆ డౌట్స్ క్లారిటీ చేయడానికి మాకు ఆరింటికి ఇంకో ప్రోగ్రామ్ ఉంటుందన్నమాట. ఎవరైతే ఐడి తీసుకొని మన దగ్గర ప్రొడక్ట్ తీసుకుంటారో ఈ జూమ్ క్లాసెస్ అన్ని వాళ్ళకి ఫ్రీగా వెళ్తాయి. మళ్ళీ నేను వన్ టు వన్ మాట్లాడతాను, మళ్ళీ నేను వాళ్ళ హైట్ వెయిట్కి తగ్గట్టు ఒక డైట్ ప్లాన్ డిజైన్ చేసి వాళ్ళకి ఇస్తానన్నమాట. ఆ డైట్ వాళ్ళు ఫాలో అవుతూ చక్కగా న్యూట్రిషన్ వాడుతూ జూమ్ క్లాసెస్ యూస్ చేసుకుంటూ మనకి twenty percent workout, eighty percent nutrition మీ అందరికీ తెలుసు. ఆ ట్వంటీ పర్సెంట్ వర్కౌట్ ఉదయం నలభై నిమిషాల్లో చేపిస్తారు, మిగతాదంతా న్యూట్రిషన్ మీద. మధ్యాహ్నం ఏం తినాలి, ఎలా తినాలో చెప్తాను, వాటర్ ఎంత తాగాలో చెప్తాను. మీకంటూ ఒక డైట్ షీట్ అయితే రెడీ అయిపోయింది. మీరు ఎప్పుడైతే ప్రోగ్రామ్ తీసుకుంటారో ప్రోగ్రామ్ మీ దగ్గరికి రీచ్ అవగానే నాకు ఒక్కసారి కాల్ చేస్తే మీ హైట్ వెయిట్ని బట్టి మీకు ఒక డైట్ షీట్ నేను రెడీ చేసి వెంటనే మీకు వాట్సాప్ చేస్తాను. దాన్ని బట్టి మీరు ఫాలో అవ్వచ్చు. అందులో ఏమైనా డౌట్స్ ఉన్నా నేను చెప్తాను. డైలీ నాకు మీరు మీల్ ప్లేట్, షేక్, ఫ్రెష్ అన్నీ సెండ్ చేస్తారు. నేను అందులో ఏమైనా కరెక్షన్స్ ఉన్నా చేస్తూ ఉంటాను అనమాట. మన దగ్గర చాలా సిస్టమేటిక్గా ఉంటుందండి ప్రోగ్రాము. ఇచ్చి వదిలేయటం అలా కాదు, చాలా మంచిగా మన కేరింగ్గా బీబీడబ్ల్యూ జరుగుతుంది. మనకి వెయిట్ లాస్ ఛాలెంజ్ ఆల్రెడీ అందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళైతే two weeks three kgs four kgs అలా చాలా వెయిట్ బాగా తగ్గారండి. ఈ వీక్ అయితే ఆల్మోస్ట్ టెన్ నెంబర్స్ దాకా టూ టూ వీక్స్లో ఫోర్ కేజీస్ తగ్గారు. అంత బాగా వెయిట్ లాస్ రిజల్ట్ తీసుకుంటున్నారు. మరి మీరు పార్టిసిపేట్ చేయాలనుకుంటే నెక్స్ట్ న్యూ ఇయర్లో మీరు బీబీడబ్ల్యూ కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. దానికి మినిమం ఛార్జ్ అండి మూడు వందల ముప్పై మూడు రూపాయల ఛార్జ్తో మనం వన్ మంత్ బీబీడబ్ల్యూలో ఉండొచ్చు. ఒకవేళ మీరు బాగా వెయిట్ లాస్ అయ్యి విన్ అయితే మీకు క్యాష్ బ్యాక్ ప్రైస్ కూడా వస్తుందన్నమాట. అంటే క్యాషే ఇచ్చేస్తారు, లేదు నేను గిఫ్ట్లు అయినా ఇస్తాను అనమాట. మీ ఇష్టం, మీరు ఏది ఎంచుకుంటారో దాన్ని బట్టి నేను క్యాష్ కానీ గిఫ్ట్లు కానీ పంపిస్తూ ఉంటాను అనమాట వాళ్ళకి. చాలామంది అలా అయ్యి ఇరవై కేజీలు ముప్పై కేజీలు తగ్గారండి. మరి మీరు కూడా న్యూ ఇయర్ నుంచి చాలా గోల్స్ పెట్టుకుంటారుగా, చాలా రెజల్యూషన్స్ పెట్టుకుంటారు కదా, అవన్నీ రీచ్ అవ్వాలి, మేము కూడా వెయిట్ లాస్ అవ్వాలి, మంచిగా ఉండాలి అనుకుంటున్నారా? ఇంకా లేట్ చేయొద్దండి, ఇంతకు మించిన అవకాశం మళ్ళీ మీకు రాదు తెలుసా.
మంచిగా ఐడి తీసుకోండి, ఐడీలో ఆర్డర్ పెట్టుకోండి, నేను మొత్తం గైడ్ చేస్తాను, మీకు ఇబ్బంది ఏం లేదు. మీ ఇంట్లో అమ్మాయిలాగా నన్ను మీరు ఏ హెల్ప్ అడిగినా నేను చేస్తానండి. మీకు న్యూట్రిషన్ కావాలి, సరే ఐడి వద్దు మేడం మాకు న్యూట్రిషన్ కావాలి, వాళ్ళు కూడా కాల్ చేయండి. చక్కగా మీకు న్యూట్రిషన్ ఎక్కడ దొరికిద్ది ఎలా దొరికిద్దో చెప్తాను. మీకు న్యూట్రిషన్ ఎంత గొప్పదో చెప్పడానికి కొన్ని పదాలు చెబుతానండి. ఇది డైనోషేక్ నా దగ్గర అంటే ఎప్పుడు స్టాక్ ఉంటుందిలేండి. నేను ఎంతో కొంత మా ఊర్లో వాళ్ళకి ఇవ్వడానికి, నా కొడుకే తాగుతాడు నెలకి నాలుగు డబ్బాలు, నా మా బాబు తాగుతాడు అనమాట. వాడు డైనోషేక్ పిచ్చి, నేను వేసుకుంటాను, నాకు రెండు డబ్బాలు పడతాయి. ఇది నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఇవ్వడానికి అనమాట. ఎప్పుడు నా దగ్గర స్టాక్ మెయింటైన్ చేస్తాను డైనోషేక్, అన్ని అన్ని ఫ్లేవర్స్ అన్నీ నా దగ్గర ఉంటాయి అనమాట. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందో తెలుసా, మీ మీరు కొనాలన్నా herbal life సైట్లో డైనోషేక్ దొరకట్లేదు, అవైలబుల్గా లేవు మీకు తెలుసా. అంటే మీరు ఒకసారి ఆలోచించుకోండి, కొన్ని కొన్ని సప్లిమెంట్స్ అసలు అవైలబుల్గా లేవు అంటే వాళ్ళు మనం తీ తీసుకునే వాళ్ళకి స్టాక్ కూడా అందించలేనంత herbal life గ్రో అయింది. అంటే మనకి షార్టేజ్ వచ్చిందంటే అర్థమైంది, ఎక్కువ మంది వాడుతున్నారు, వాళ్ళు తయారు చేయడం కొంచెం లేట్ అవుతుంది కాబట్టి మనకి యాప్లో లేవన్నమాట. అంత గొప్పదండి మన న్యూట్రిషను. నా దగ్గరికైతే అసలు చాలామంది చాలా రిక్వెస్ట్ చేస్తున్నారు, కొంచెం డైనోషేక్లు ఇవ్వండి మేడం, కొంచెం డైనోషేక్లు ఇవ్వండి మాకు అని చెప్పేసి. మరి నా ఫ్యామిలీకి నా ఫ్రెండ్స్కి ఇవ్వకుండా నేను అందరికి ఎలా ఇస్తానండి చెప్పండి. నా కస్టమర్లు ఉంటారు ఇక్కడ పిడుగురాళ్ళు రిటైల్ తీసుకెళ్లే వాళ్ళు, నేను వాడతాను, నా ఫ్రెండ్స్ ఫ్యామిలీ వాడతారు, మా మా బాబు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీస్ వాడతారు, మరి వాళ్ళందరికీ ఇవ్వాలి కదా. కాబట్టి నా కస్టమర్ల వరకే ఇస్తానండి, ఎన్నున్నా కానీ మిగతా వాళ్ళకి ఇవ్వను. ఈ విషయాన్ని మీకు ఎందుకు చెప్పానంటే herbal life ఎంత గొప్పగా ఉంది, ఎంత నెంబర్ వన్గా ఉంది మీరు ఆలోచిస్తారని చెప్పాను అనమాట. వరల్డ్ నెంబర్ వన్ న్యూట్రిషన్ అంటే herbal life అండి. మరి మీరు వాడాలనుకుంటున్నారా? కస్టమర్ ఐడి కావాలా? హెర్బల్ లైఫ్లో మీరు కూడా నెంబర్ అవ్వాలనుకుంటున్నారా? అయితే కాల్ చేయండి. చేస్తే నేను డీటెయిల్గా మీకు చెప్పి ప్రోగ్రామ్ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేసి అంతా నా బాధ్యత తర్వాత, ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలిసింది పావని. ఇవాళ మొత్తం విజయవాడలో ఉంటానండి ఈవినింగ్ దాకా. ఎవరైనా విజయవాడలో దగ్గరలో ఉన్న వాళ్ళని కలవాలి అనుకుంటే కాల్ చేయండి, లొకేషన్ సెండ్ చేస్తాను, మీరు ఆఫీస్కి వచ్చి నన్ను కలవచ్చు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదొక్కటే మన మెయిన్ ఎజెండా అండి. Bye bye. ఇప్పుడే విజయవాడ వెళ్తా, హడావుడిగా మీకు వీడియో చేసి పెడుతున్నాను అనమాట. ఎవరైనా మరి చేసుకునే వాళ్ళు ఉంటారు కదా చెప్పేసి మళ్ళీ వాళ్ళ మా మాకు తెలియదు మేము ఫస్ట్ తారీఖు నుంచి స్టార్ట్ చేద్దాం అనుకున్నాం అలా అంటారు కదా, అందుకని చెప్తున్నాను అనమాట. ముందు ఐడి తీసుకుని ఆర్డర్ చేసేసుకోండి, చక్కగా మీకు ఒకటో తారీఖు కల్లా వచ్చేస్తుంది. సరేనా? బాయ్ బాయ్, ఉంటానండి విజయవాడ.